Venu Swamy గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సెలబ్రిటీ జ్యోతిష్యుడు అంటారు ఈయన్ను. ఏదో జరగబోతోందని జాతకాలు చెప్తూ, జరగకపోతే కవర్ చేస్తూ, అర్థం పర్థం లేని జ్యోతిష్యాలు చెప్తూ పబ్బం గడిపేస్తున్న వ్యక్తి వేణుస్వామి. రాజకీయ నాయకుల నుంచి సినిమా హీరోల వరకు అందరి జాతకాలు ఇవే అంటూ వేణుస్వామి కెమెరా ముందు స్కెచ్లేసి మరీ చెప్తుంటారు. prabhas జాతకం అంటూ వేణుస్వామి చెప్పే విషయాలు వైరల్ అవుతూ ఉంటాయి. ఫేమస్ సెలబ్రిటీల గురించి వేణుస్వామి కొన్ని విషయాలు చెప్తుంటాడు. అందులో కొన్ని జరుగుతాయి ఆయన అదృష్టం కొద్దీ. నాగచైతన్య, సమంత పెళ్లి టైంలోనే వారికి విడాకులవుతాయని అన్నాడు. వారి జాతకం బాగాలేదని, దోషాలున్నాయని, వారికి విడాకులవుతాయని ముందే చెప్పేశాడు. తీరా చూస్తే నాలుగేళ్లకు వేణుస్వామి చెప్పిందే నిజమైంది. రష్మిక జాతకం కూడా బాగాలేదని ప్రత్యేక పూజలు చేశానని, పాత బాయ్ ఫ్రెండ్ తో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకోమని చెప్పానని, ఆ తర్వాత ఎలా ఎదిగిందో అందరికీ తెలిసిందే కదా అని వేణుస్వామి సెలబ్రిటీల గురించి మాట్లాడుతుంటాడు. prabhas గురించి కూడా వేణుస్వామి ఆ మధ్య ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు. prabhas కెరీర్ ఖతమైందని, ఇక సినిమాలు ఆడవు అంటూ స్టేట్మెంట్ ఇచ్చినంత పనిచేశాడు. prabhas కు తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వస్తాయని కూడా చెప్పాడు. సలార్ హిట్ తర్వాత వేణుస్వామిని తిట్టని prabhas ఫ్యాన్ లేడు. అసలు కెరీర్ ఖతమన్నావు, హిట్ గురించి ఏమంటావు స్వామి అంటూ కడిగేశారు. ఇలా వేణుస్వామి ఇష్టం వచ్చినట్లుగా చెప్పే జాతకాలపై నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. అయితే కృష్ణంరాజు భార్య శ్యామలాదేవి కూడా వేణుస్వామి మీద సెటైర్ల మీద సెటైర్లు వేశారు. వేణుస్వామి జాతకాలన్నీ ఉత్తవే అన్నట్లు కామెంట్ చేశారు. prabhas జాతకం వాళ్ళ అమ్మకి మాత్రమే తెలుసని, తమకు కూడా తెలియదని, అలాంటిది వేణుస్వామికి ఎలా తెలుస్తుందని ప్రశ్నించారు. ఆయన చెప్పేదంతా అవాస్తవమే, ఆయన చెప్పే మాటలు మాకు బాధను కలిగిస్తున్నాయని కామెంట్ చేశారు. ఎవరూ వాటిని నమ్మాల్సిన పని లేదు అని శ్యామలాదేవి అన్నారు. దీంతో ఆమె కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అన్నీ అడ్డం తిరుగుతున్నాయి స్వామి, ఎందుకైనా మంచిది మీ జాతకం కూడా ఒకసారి చూసుకోండి అంటూ కామెంట్లు చేస్తున్నారు నెటిజన్లు.